అడ్డగోలుగా ఇసుకను తరలించేస్తున్నారు. అక్రమార్కులకు అడ్డుకట్ట లేకుండా పోతుంది. శ్రీకాకుళం జిల్లాలో అక్రమ ఇసుక రవాణా జోరుగా సాగుతుంది. పాతపట్నం నియోజకవర్గం అందులో ముందు వరుసలో ఉంటుంది. కొత్తూరు మండలం వసపులో ఇటీవల ఒక కొత్త ర్యాంపు పుట్టుకొచ్చింది. కానీ అనుమతులు చూస్తే బలద గ్రామానికి చెందినవి. కానీ నిర్వహణ మాత్రం వసపులో సాగుతుంది. ఈ ర్యాంపు డిసిల్టేషన్ కొరకు ఇచ్చారు. కానీ వాళ్ళు తవ్వుతున్నది మాత్రం నదిలో. వంశధార నదిలో మధ్యలో వంతెన కట్టి మరీ తోడుకుపోతున్న తోడేళ్ళు. ఇటువంటి ర్యాంపుల్లో నిర్దేశిత సమయంలో ఇసుక తరలించాలి. అది కూడా నిబంధనలకు లోబడి చేయాలి. ఈ ర్యాంపులకు మిషనరీస్ పెట్టకూడదు. కానీ ర్యాంపులో దాదాపు పదుల సంఖ్యలో జేసీబీలు దర్శనమిస్తాయి. ఇసుక తరలించే మార్గం రైతులకు పొలాలకు పోయేందుకు అనువుగా ఉండాలని స్థానిక రైతులు ఏర్పాటు చేసుకున్న మార్గం. ఆ మార్గంలో రైతులకు పోవాలంటే ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుపోవాల్సిందే. అసలే వర్షాకాలం. వీళ్ళు జేసీబీలు లారీలతో తొక్కించి మార్గాన్ని తుత్తునీయులు చేశారు. ఈ ర్యాంపు నిర్వహణపై పలుమార్లు కలెక్టర్ వారికి ఫిర్యాదులు ఇచ్చినా ఇంతవరకు చర్యలు లేవు. రెవెన్యూ అధికారులు తూతూ మంత్రంగా వచ్చిపోతున్నారు. ప్రతిపక్షాలు గగ్గోలు పెడుతున్న అక్రమార్కులు విక్రమార్కుల్లా రెచ్చిపోతున్నారు.
కాదండి, ఇప్పుడు ఇది ఇప్పుడు రైతులకు వచ్చింది రోడ్డు అండి. ఇప్పుడు పొలాలకు వెళ్ళిన రోడ్డు ఇది, అర్థమైందా? వెళ్తే ఇప్పుడు మొన్నటి వరకు చాలా చాపుగా ఉండేది, అర్థమైందా? ఫ్రీగా ఉండేది మాకు. ఇప్పుడు ఈ లారీలు తిరగడం వల్ల మా వెహికల్ కూడా ఇట్టుకోలేకపోతున్నాము. ఈ లారీల కింద మేము గుంట పట్టుకుని వస్తే ఈ వంతర వల్ల ఆ లారీల కింద కూడా పడిపోయే అవకాశాలు ఉన్నాయి. దీనివల్ల ప్యాన్ నష్టం జరిగితే ఎవరు రెస్పాన్సిబుల్ చెప్పి?
ఇంకా మరొక ర్యాంపు చూసుకుంటే అంగూరులో అనుమతులు తీసుకుని ఆకులు తంపరలో నడుపుతున్నారు. ఇది కూడా డీసిల్టేషన్ ర్యాంప్నే. ఈ ర్యాంపుకి 1,00,000 మెట్రిక్ టన్నుల అనుమతులు ఉంటే దాదాపు 3 లక్షల పైచిలుకు మెట్రిక్ టన్నులు తరలించేశారు. నదిలో జేసీబీలు పెట్టి తవ్వుకుపోతున్నారు. దీని వెనుక ఉన్న నేత ఎవరనేది జగమెరిగిన సత్యం. అందరూ చెప్పేది శ్రీకాంత్ అని. ఆ శ్రీకాంత్ వెనుక నుండి నడిపిస్తున్నారు. అంతా ఎవరికి ఇవ్వాల్సిన మామూలు వారికి ఇచ్చేస్తాడు. అందుకే దాదాపుగా సంవత్సర కాలం పాటు సాగుతున్న అధికారులు అటువైపు కన్నెత్తి కూడా చూడడం లేదు. గ్రామస్తులకు రహదారి మార్గంలో పోయే విద్యార్థులకు ఇబ్బందులు తలెత్తితే విసిగిపోయిన వారే తిరుగుబాటు చేసే పరిస్థితి దుస్థితి నెలకొంది. అంటే ఏ స్థితిలో సాగుతుందో అర్థం చేసుకోవచ్చు మరి. ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి చర్యలు తీసుకుంటే బాగుంటుంది.
రైతులను ఆదుకోవాలి.